Hi, hello, నమస్తే. Vasu and Neelu traditional and trendy ఛానల్కి welcome. So ఈరోజు మనం నేను చేయబోతున్నటువంటి డిష్ నేమ్ ఏంటంటే కనుక ఇది వచ్చేసి వామ్ రైస్ అనమాట. సో ఇది లెఫ్ట్ ఓవర్ రైస్తో కానీ లేదంటే అప్పటికప్పుడు మనం కుక్ చేసుకున్నటువంటి రైస్తో కూడా చేసుకోవచ్చు. కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కనుక మనకి పోపు దినుసులు కావాల్సి ఉంటుంది, అలానే కొంచెం ఆయిల్, సాల్ట్, పసుపు, రైస్, అలానే కొంచెం సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకొని చక్కగా పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నాను అనమాట. తాలింపు దినుసులు అన్నీ కూడాను అవన్నీ కూడా చక్కగా దోరగా వేపుకోవాలి. మేము కొంచెం పచ్చనిపప్పు అనేది కొంచెం ఎక్కువగా వేస్తూ ఉంటాను, ఎందుకంటే మా వారికి వాళ్ళందరికీ కూడా ఇష్టం అనమాట. అవి కొంచెం క్రంచీగా తగలడం అనేది ఇష్టం వాళ్ళకి, సో అందుకని ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇవి వేసి ఇవి వేగుతూ ఉండంగా అప్పుడు మనం ఇంకా స్టెప్ బై స్టెప్ అన్నీ చేసుకుంటూ ఉండాలి. ఈ వామ్ రైస్ కాబట్టి వామ్ కూడా కావాలండి. ఆ వామ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అంటే కనుక అది కొంచెం ముందుగానే దంచేసుకోవాలండి. అది పచ్చిదే వేసుకోవాలి, ఎందుకంటే కొంతమంది వేపి పౌడర్ కూడా చేసి పెడుతూ ఉంటారు. అలా కన్నా కూడా అది ప ఆ వాముని డైరెక్ట్గా అలానే కొంచెం లైట్గా స్మాష్ చేసేసి వేస్తే కనుక ఆ స్మెల్ కానివ్వండి, ఆ ఫ్లేవర్ కానివ్వండి చాలా బాగా పడుతుందన్నమాట. చూస్తున్నారు కదా మీరు, కరివేపాకు కూడా వేసేసి చక్కగా ఫ్రై చేస్తున్నాను. నిదానంగా కదుపుకోవడం వల్ల ఏంటంటే చక్కగా అవి బాగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. మనం ప్రతి బైట్కి కూడా ఎంజాయ్ చేయొచ్చు ఆ క్రంచీనెస్ అనేది. ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదనుకుంటే తక్కువ వేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. సో చూస్తున్నారు కదా, నేను వామ్ అనేది అలా దంచేసుకొని చక్కగా పౌడర్ లాగా చేసేసుకున్నాను. ఇలా చేసుకుంటాం వల్ల ఏంటంటే మనకి రైస్లో కూడా ఎక్కువ అస్సలు కనిపించదు. అందుట్లో మనం పసుపు కూడా వాడుతున్నాం కాబట్టి కనిపించే ఛాన్స్ లేదండి. ఒకవేళ పసుపు వాడని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, వాళ్ళు అయితే మాత్రం ఇలా దంచి వేస్తే అది తెలిసే సమస్య లేదు. అది కూడా ఆవాల లాగానో ఏదో కలిసిపోతుంది అండ్ రైస్కి చాలా మిక్స్ అయిపోతుంది, ఆ ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట. సో అవాయిడ్ చేయరు, పిల్లలకి అసలు తెలియనే తెలియదు అనమాట. అలానే తాలింపు దినుసులు అయితే వేగిపోయినాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. అవి కూడా వేసుకుని అవి కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలండి. ఇవి కూడా మనకి బాగా కుక్ అయిపోయే వరకు ఉంచుకోవచ్చు, లేదు అనుకుంటే ఇష్టమైన వాళ్ళు కొంచెం లైట్గా క్రంచీనెస్, ఆ ఆనియన్ క్రంచీనెస్ కూడా కావాలి అనుకుంటే కొంచెం ముందుగానే మనం రైస్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇవి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాక పసుపు కూడా వేసేసి కొంచెం వేపుతున్నాను అనమాట, ఫ్రై చేస్తున్నాను.
ఆయిల్ కానివ్వండి ఇవన్నీ కూడా ఎక్కువైతే ఏం పట్టవు. మనం చేసుకునే క్వాంటిటీస్ని బట్టి వేసుకోవాలన్నమాట. One or two tablespoons అయితే మనకి ఆయిల్ చక్కగా సరిపోతుంది రైస్ మొత్తానికి కూడా. నేను ముందుగానే చెప్తున్నానండి, ఇది ఆల్రెడీ లెఫ్ట్ ఓవర్ రైస్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ బాయిల్డ్ రైస్ అనమాట. అంటే అప్పుడు వండుకున్నటువంటి రైస్తో కూడా మనం చేసుకోవచ్చు. ఎలా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే వేడి అన్నంతోనే చేస్తున్నాను అనమాట. ముందుగా కుక్ చేసుకున్నాను, సో ఆ రైస్తో చేస్తున్నాను. ఆల్రెడీ మనం అప్పటికప్పుడు వండుకున్న రైస్తో అయితే మాత్రం ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం ఉండదండి. ఇదంతా కూడా కలిపిన తర్వాత ఒక five five to seven minutes ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది కూడా ఆల్రెడీ హీట్గానే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. లేదు లెఫ్ట్ ఓవర్ రైస్ అంటే మాత్రం ఒక టెన్ మినిట్స్ అండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పడుతూ ఉంటాయి అన్నమాట, సరిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది. అలానే ఏం కూరలు ఉన్నాయి లేవు అని కూడా చూసుకోకుండా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. బ్యాచులర్స్ అయితే సూపర్ అనమాట. డైజెషన్కి అయితే ఇంకా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అవసరం అనమాట. మా పిల్లలకి డైజెషన్ కానివ్వండి ఇలాంటి వాటికి ప్రాబ్లమ్స్ ఏమీ రావద్దు అని చెప్పని మేము చేస్తూ ఉంటాం, రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను నేను ఈ ఐటమ్ అనేది. సో ఈ డిష్ అనేది మా పాప కూడా టేస్ట్ చేసి మరీ చెప్తుంది మీకు ఎండింగ్లో. సో I hope మా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please like and share, subscribe చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఆల్రెడీ చూస్తూ ఉన్న వాళ్ళే అయితే కనుక ప్లీజ్ మీకు కూడా మరో మరొకసారి చెప్తున్నాను, చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అండ్ నేనైతే మా పాపకి సర్వ్ చేసేసాను అనమాట. జస్ట్ ఊరికినే తనకు కూడా అప్పుడప్పుడు బాగుండాలి కదా అని చెప్పి అలా గార్నిష్ చేసి ఇస్తూ ఉంటాను. ఆ గార్నిష్ని మీకు కూడా చూపించాను. యాక్చువల్లీ ఇందులో మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ కాకపోతే నేను వేయలేదన్నమాట. కావాలనుకున్నవారు వేసుకోవచ్చు. సో చూసారా, అంతే అనమాట, సూపర్. ఎందుకంటే వాళ్ళకి అస్సలు చెప్పమన్నమాట, బట్ వాళ్ళకైతే హెల్దీ ఫుడ్గా ఉంటుంది, డైజెషన్కి సూపర్గా పనిచేస్తుంది. పిల్లలకి అప్పుడప్పుడు కడుపులో నొప్పి అవి ఇవి అంటూ ఉంటారు కదండి, అలాంటివి కూడా ఏమీ రావన్నమాట. సో ఫుల్ డైజెషన్ ప్రాబ్లం పోతుంది అండ్ మనకి హెల్దీగా కూడా ఉంటుంది. సో చూసారు కదండి, thank you for watching. Please subscribe, like and share. Subscribe and click the bell icon. Thank you so much.